7 Times News ప్రేక్షకులకు నమస్కారం. మరి ఈ నెల 27వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా 27వ తారీఖున జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవరా చిత్రం విడుదలకి సిద్ధంగా ఉంది. ఇది ఇటీవలే 2-3 రోజుల క్రితమే సెన్సార్ పూర్తి చేసుకొని U/A certificate ఈ చిత్రం సంపాదించడం జరిగింది. ఇక్కడ ప్రప్రథమంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎన్టీఆర్ ఇప్పటి వరకు తన ఎంటైర్ కెరియర్లో ఇటువంటి యాక్షన్ మూవీ ఇదే ఫస్ట్ టైం అని చెప్పే విధంగా సినిమా ఉందని మనకి సమాచారం. ముఖ్యంగా కొన్ని సన్నివేశాలు అయితే సెన్సార్ బోర్డు తిరస్కరించిందని చెప్పి ఒక టాక్ అయితే బయట నడుస్తుంది. మనకున్న సమాచారం కూడా అలానే ఉంది. ఇందులో ఒక క్యారెక్టరు తల్లిని తన్నే క్యారెక్టరు, ఇంకోటి భార్యని తన్నే క్యారెక్టరు. ఈ రెండు క్యారెక్టర్లు ప్రప్రథమంగా సెన్సార్ బోర్డు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్టు ఒక సమాచారం. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ ఒక కత్తి పట్టుకొని, మన ట్రైలర్ చూసినట్లయితే కత్తి పట్టుకొని ఒక ఎవరైతే ఒక బాడీని అలా పైకి లేపుతారో ఆ సన్నివేశంలో, అదేవిధంగా ఈ ట్రైలర్లోనే షార్ప్ ఏదైతే ఒక పెద్ద సొరచాప ఉందో సొరచాప మీద ఎన్టీఆర్ లాగా ఉన్నట్టుగా ఒక విజువల్ మనం చూసాం మన ట్రైలర్లో. దాన్ని సిఐజి ఏమని చెప్పి సెన్సార్ బోర్డు చెప్పడం జరిగింది. ఇదంతా పక్కన పెట్టినట్లయితే సినిమా చూసిన తర్వాత లాస్ట్ 20 నిమిషాలు సినిమా ఊపిరి పోసే విధంగా ఎన్టీఆర్ కొత్తదనంగా చూపించే విధంలో ఇటు కొరటాల శివ అటు ఎన్టీఆర్ ఇద్దరు కూడా సక్సెస్ అయ్యారని చెప్పి సెన్సార్ బోర్డుతో పాటు చాలా మంది ఎవరైతే చిత్రం చూసారో వాళ్ళు ఇస్తున్నట్టు సమాచారం. ఇందులో ఈ దేవర చిత్రం ప్రప్రథమంగా 3 క్యారెక్టర్ మీద బేస్ అయి నడుస్తుందంట. ఒకటి ఏంటి దేవర, ఇంకోటి వర, ఇంకోటి బైరా. ఈ 3 క్యారెక్టర్ల మీద సినిమా అంతా బేసే ఉంటుంది. ఆల్రెడీ మనము ఈ ట్రైలర్ చూసినప్పుడు అయితే భయానికే భయం చూపించిన వ్యక్తి ఈ జూనియర్ ఎన్టీఆర్ కింద కొరటాల శివ సినిమా స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాడు. అందులో భాగంగా సముద్రం ఎరుపెక్కిన సంద్రంలా మారింది, అందుకు అలా మారింది అని ప్రకాష్ రాజు చెప్తుంటాడు. ప్రకాష్ రాజు భయం లేదు, కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు, అటువంటి దానికి ఒక కథ ఉంది, ఆ కథే మా దేవర కథ అని చెప్పి ప్రకాష్ రాజు వెనకాల వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటుంటాడు. ఇవన్నీ చూసినట్లయితే ఎన్టీఆర్ కెరియర్ the biggest hit కింద ఈ సినిమా మారబోతుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే నటన రూపంలో ఎన్టీఆర్ చాలా ప్రావీణ్యం ఉన్నవారు. అతను ఏ పాత్రైనా పుష్కలంగా చాలా కూలంకుషంగా చాలా అద్భుతంగా చేస్తారు. అందులో రాజ్ త్రిబుల్ ఆర్లో చూసినట్లయితే కొమరం భీముడు పాట అతను మరి ఎంత ప్రాణం పెట్టి నటించాడో కొత్తగా చెప్పనవసరం లేదు. కానీ ఈ సినిమాలో వచ్చేసరికి ఎప్పటి వరకు కొరటాల శివ ఇటువంటి యాంగిల్స్ లో ఇటువంటి టేకింగ్ లో ఎప్పుడు కూడా సినిమా తీయలేదు. ముందుగా ఎన్టీఆర్ తో ఏదైతే దేవర ఆల్రెడీ గతంలో జనతా గ్యారేజ్ సినిమా ఉన్నప్పటికీ ఆ సినిమాకి ఈ సినిమాకి కొంచెం కూడా సంబంధం లేని విధంగా ఈ కొరటాల శివ ఈ చిత్రాన్ని నిర్మించాడని చెప్పాలి. మీరు ఏదేమైనా మనకున్న సమాచారం మేరకు లాస్ట్ 20 ఒక 30 నిమిషాలు మాత్రం ఖచ్చితంగా ప్రతి ప్రేక్షకుడు సినిమా ఆకర్షించే విధంగా ఆ చాలా ఎమోషన్స్, చాలా యాక్షన్ సీన్స్ తో ఎన్టీఆర్ ఒక అద్భుతమైన నటన ఇచ్చాడనేది అతిశయోక్తి కాదు. ఈ మధ్య కాలంలో చాలా మంది కొంతమంది అభిమానులు ఏదైతే ఉందో ఎన్టీఆర్ కెరియర్ ఇంకా అయిపోయిందని, ఆ మోక్షజ్ఞ వచ్చారని, ఇలాంటి చాలా వదంతులకి ఈ సినిమా పెద్ద సమాధానంగా మారబోతుందని కూడా చాలా మంది చెప్తున్నారు. ఎందుకంటే ఎన్టీఆర్ క్రేజ్ ఎక్కడ తగ్గలేదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పటికే మనం చూస్తున్నట్టు వాట్సాప్ స్టేటస్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ కొన్ని లక్షల వేల టికెట్లు అమ్ముడు అయిపోయిందని చెప్పి కూడా మనం వినడం జరుగుతుంది. అంటే దేవరకున్న పొటాన్షియాలిటీ ఏంటంటే ఆ దేవర టైటిల్లో కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ప్రతిదీ కూడా మారణ ఆయుధాలు ఉన్నాయి. అంటే కత్తుల రూపంలో ఆ కత్తులు, కొడవళ్ళు, గొడ్డళ్ళు, గుణపాలు ఆ రూపంలో దేవర అనే టైటిల్ ని ఆ కొరటాల శివ డిజైన్ చేసిన విధానం అర్థమవుతుంది సినిమా ఏ స్థాయిలో ఉండబోతుందో. ఖచ్చితంగా సెన్సార్ బోర్డుకే చెమటలు పట్టించే విధంగా ఈ దేవర చిత్రం ఉందని ఒక వినికిడి. మరి 27 తారీఖున అర్ధరాత్రి నుంచే మరి ఈ కోలాహలం మొదలవుతుంది. 27 తారీఖున సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎన్టీఆర్ మ్యాన్ ఏంటో చూపించే ప్రయత్నం కొరటాల శివ ఎన్టీఆర్ చేస్తున్నారు. ఇది మరి రాబోయే రోజుల్లో ఎటువంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో కొంతమంది అభిమానులు కూడా చెప్తున్నారు. మళ్ళీ వాతావరణ హెచ్చరిక ఇచ్చింది, తుఫాన్ రాబోతుంది, రికార్డుల తుఫాన్ రాబోతుంది 27 తారీఖు నుంచి అని చెప్పి సెక్స్ అవుతుందని చూడాలి. ఇది మరి చూద్దాం 27 తారీఖు వరకు చూసి దేవర చిత్రాన్ని ఏ రకంగా ప్రజలు ఆహ్వానిస్తారో వేచి చూద్దాం. Thank you.